ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
మనం అనుకున్నట్టుగా శ్రీరాముడి దగ్గర నుంచి వచ్చినటువంటి హనుమంతుడు తన గుహ ముందు వాకిట్లో కూర్చొని రామనామ జపం చేసుకుంటూ తన విశ్వాత్మ భావంలో తాను ఉండిపోయాడు అనుకున్నాం కదా. అంతేగాక హనుమంతుడు లోపల ఉన్న అంజనాదేవిని, గయ మహారాజును కూడా రామనామ స్మరణ చేస్తూ ఉండమని కూడా సూచించాడు. ఇదంతా జరిగిన విచారాన్ని రాముడు చాలా విచారిస్తున్నాడు. ఏం చేసేది నేను, అటు గురువాజ్ఞ ఇటు భక్తుడు. ఈ హఠాత్ పరిణామానికి అయోధ్యలో శ్రీరాముడే కాదు అందరూ ఆశ్చర్యపోతున్నారు. కానీ ఇంతవరకు యుద్ధం అనేదే తెలియదు, అట్లా ఉండిపోయారు రామనామ స్మరణలో అక్కడ ఉండేటువంటి సైన్యమంతా కూడా. ఉన్నట్టుండి తన సైన్యాలంతా కూడా హనుమంతుడి గుహ మీదికే దాడి చేయమని ఆజ్ఞాపించాడు. కొద్దిసేపట్లోనే శ్రీరామ సైన్యము, సేనాపతులు హనుమంతుని బాణాల వర్షంతో ముంచెత్తుతూ గుహ మీదకు దూకుసాగారు. అందరూ కూడా దూసుకొస్తున్నారు బాణాల్లాగా సైన్యం కూడా. అలా వచ్చినటువంటి ఆయుధాలు, బాణాలు అన్నీ హనుమంతుడు కల్పించిన రామనామ కవచానికి తగిలి గోడకు కొట్టిన బంతుల్లాగా అదే వేగంతో వెళ్ళి సేన మీద పడుతున్నాయి. ఒక బంతి వేస్తే గోడకు మళ్ళీ దూసుకొని వచ్చి ఎవరు కొట్టారో వాళ్ళ మీద పడి వాళ్ళని తగులుతుంది, అందరికీ తెలుసు. అట్లా రామనామ స్మరణ అనేటువంటి ఒక పెద్ద గోడ కట్టాడు కదా, దాన్ని తగులుతూనే మళ్ళీ ఆ బాణాలంతా తిరిగి వెళ్ళి సైన్యం మీద పడి సైన్యమంతా చెల్లు చెదురైపోయి కింద పడిపోతున్నారు. దాంతో పెద్ద తొక్కిసలాటై ఏనుగులు, గుర్రాలు, రథాలు, సైనికులు భిన్న భిన్నమై చిన్న చిన్నమై భిన్నమై భిన్నమై పోయారంతా కూడా. మిగిలిన వాళ్ళు అయోధ్యకు కబురు చేశారు. అప్పుడు అదనపు దళాలతో శత్రుఘ్నుడు దిగాడు. ఇంకొక విచిత్రమైనటువంటి దళాలు తీసుకొని, సైన్యం తీసుకొని యుద్ధానికి వచ్చాడు. ఎవరైతేనేమి రామ ఆజ్ఞ కదా, హనుమంతుడైతేనేమి ఎవరైతేనేమి వచ్చేశారు.
అతనికి ఇదే గతి పట్టింది. వచ్చినవాడు తాను కూడా బాణాలంతా వేస్తున్నప్పటికి కూడా అంతా మళ్ళీ తనకే తగిలి అంతా తన సైన్యమంతా చిన్న చిన్న భిన్న భిన్నమైపోయింది. ఇక ఆ తర్వాత భరతుడికి, లక్ష్మణుడికి కూడా క్రమంగా ఇదే గతి పట్టింది. ఒక్కొక్కరు వస్తున్నారు, భరతుడు, లక్ష్మణుడు అందరూ ఒక్కొక్కరుగా, అందరూ ఒక్కొక్కరుగా వచ్చి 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 అందరూ కింద పడిపోతున్నారు. చివరికి రాముడే మహాస్త్రాలన్నీ తీసుకొని స్వయంగా రంగంలోకి దిగవలసి వచ్చింది. ఇంకెవరు లేరు, అందరూ అక్కడ వెళ్ళిపోయారు. అందరూ ఓడిపోయి పరిగెత్తినట్టు, కింద పడినట్టు, మూర్చిపోయినట్టు అంతా అయిపోయింది అంతా కూడా. ఇక రాముడు దానికి తానే బయలుదేరాడు. ఆయన విశ్వామిత్రుణ్ణి పక్కన పెట్టుకొని సైన్యాన్ని వెనక్కి పంపించి తానొక్కడు ముందుకు వచ్చి సింహగర్జన చేస్తూ ఇలా అన్నాడు, హనుమా, మీరు కోరుకున్నట్లు నేనే మరణశిక్ష విధించటానికి వచ్చాను. అర్థమైందే? మీరు కోరుకున్నారు కదా, నువ్వు గయవర్మ కోరాడు, రాముడే నన్ను శిక్షించనేని, అందుకే వచ్చాను. అలనాడు విశ్వామిత్రులు పొందినటువంటి కాలాగ్ని రుద్రుడి యొక్క అపూర్వమైనటువంటి దివ్యాస్త్రాలను భూమండలమంతా భస్మీపటలమైపోయేటువంటి మహాస్త్రాలన్నీ వెంట పెట్టుకొని వచ్చాను. దీన్ని ప్రయోగం చేయలేదు ఎక్కడ, నా గురువు ముందనే చూస్తున్నా, చేస్తున్నాను, జాగ్రత్త. వాటికి తోడు ఆ అస్త్ర గురువును కూడా తెచ్చాను. ఆయన ఇచ్చిన ఎవరిచ్చారో ఆయన్ని కూడా తీసుకొచ్చా, ఆయన తిరిగే ప్రయోగిస్తున్నాను. ఇంతవరకు నేను ప్రయోగించలేదు ఎక్కడా కూడా. ఇక గయుణ్ణు నాకు అప్పగిస్తావో, నీ ప్రాణాలతో సహా అతని ప్రాణాలు అప్పగిస్తావో నువ్వే నిర్ణయించుకో. ఈ గర్జనలు విన్నటువంటి గయుడు ఆంజనేయుడి పాదాల మీద పడి, ప్రభువు, ధర్మమూర్తి చేతిలో దండన లభించబోతుందని నేను కోరుకున్నది ఇదే కదా. నీ ప్రాణాల మీదకి, నీ తల్లి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు ప్రభు, నేనే వెళ్ళి లొంగిపోతాను, నాకింతైతే చాలని చెప్పాను కదా ప్రభు అని చెప్తున్నాడు. ఓం నమో హనుమతే నమః అని పాదాలు పట్టుకున్నాడు. జై గురుదత్త.